రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈ రోజు మన ఈ వీడియోలో ఇది ఒక సెకండ్ వీడియో అండి, మన పత్తి గురించి, పత్తి విత్తనాలు మరికొన్ని కూడా మనం ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. ఇవి ఏ విధంగా మరి రైతుకు అనుకూలంగా ఉంటుంది అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందైతే మీకు పత్తి విత్తనాలు ఒకటి చూసినట్లయితే మనకు నాసిడ్ వాళ్ళ సాంకేత అందరికీ తెలిసిన విషయమేనండి, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సాంకేత అనేది మనకు చాలా వరకు ఎక్కువగా గత రెండు మూడు సంవత్సరాల నుంచి బ్లాక్లో కూడా అమ్ముతున్నారండి. ఇది వచ్చేసి మనకు రైతు కొంచెం అనుకూలమైన విత్తనం చెప్పుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకు కాయ సైజ్ చిన్నగా ఉంటుందండి. ఇది దిగుబడి పరంగా పర్లేదు, కానీ కూలి వాళ్ళు ఏరేటప్పుడు కూడా ఇబ్బందిగా ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే కాయ చిన్నగా ఉంటుంది కాబట్టి తీసేటప్పుడు మనకు సరిగ్గా రాకపోవడం ఇలాంటి ఇబ్బందులు అవుతూ ఉంటాయి. ఇది దిగుబడి పరంగా మాత్రం ఒక మంచి విత్తనం చెప్పుకోవచ్చు. కాయ సైజ్ మాత్రం చిన్నగా ఉంటుంది. నాసిడ్లో సాంకేత్ ఇది ప్రజెంట్ అయితే మనం మన ఏరియాకి అయితే ఎక్కువగా తొమ్మిది వందల రూపాయల కంటే ఎంఆర్పికి అమ్మడం జరుగుతుంది. ఆల్మోస్ట్ చాలా ఏరియాలో కూడా ఎంఆర్పికి ఎనిమిది వందల యాభై, ఎనిమిది వందల అరవై ఆ రేటు కూడా అమ్ముతున్నారు. కాబట్టి మీ ఏరియాకి అందుబాటులో ఉంటే తక్కువ రేట్ అయితే తీసుకోండి. మా ఏరియాకి అయితే మాక్సిమం తొమ్మిది వందల రూపాయలకు రైతులకైతే ఇవ్వడం జరుగుతుంది. మరి ఇకపోతే వీటితో పాటు మరికొన్ని పెద్ద కాయ సంబంధించిన విత్తనాల గురించి కూడా చూద్దామండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నా కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. సెకండ్ పత్తి విత్తనం అంటే మనకు వచ్చేసి రణధీర్ అండి. రణధీర్ వచ్చేసి మనకు రాయల్ సీడ్ వాళ్ళదండి. ఇది ఒక మంచి విత్తనం, పెద్దకాయ సైజు. ఇది రాగడి భూమిలో కానీ, ఎర్ర రాగడి కానీ, అదేవిధంగా దుబ్బ భూమి లాంటిది, చౌక లాంటిది ఉంటుంది కదా, కొత్త భూములు అంటాం కదా, అలాంటి దాంట్లో పెట్టుకుని కూడా పర్లేదు. ఇది మీకు వాటర్ ఉన్నా పర్లేదు, వాటర్ లేకున్నా పర్లేదు. వాటర్ ఉంటే కొంచెం మీకు ఒక రెండు మూడు క్వింటలు పెరిగి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. రాయల్ సీడ్ వాళ్ళది రణధీర్ అయినా బాగానే ఉంటుంది. దీనిలో మీరు కొంచెం సైజ్ చిన్నగా ఉండేది జయబేర్ అండి. జయబేర్ కూడా పర్లేదు. ఇవి రెండు కూడా సేమ్ ఒకటే కంపెనీ, రణధీర్ కానీ జయబేర్ కానీ. ఇది కొంచెం కాయ సైజ్ చిన్నగా ఉంటుంది, కాయ సైజ్ కొంచెం పెద్దగా ఉంటుంది. ఇకపోతే మీరు మిగతా కూడా చూపిస్తాను. ఇంకోటి మనకు వచ్చేసి అంకుర్ సీడ్ వాళ్ళది త్రిబుల్ ఎయిట్ అండి. త్రిబుల్ ఎయిట్ కూడా మీకు పెద్ద కాయ సైజు. ఇది లాస్ట్ ఇయర్ మార్కెట్లో చాలా పోయిందండి. దిగుబడి పరంగా కూడా మనకు పది నుంచి పన్నెండు కింటల మధ్యలో రావడం జరిగింది. మీ యొక్క భూమిని బట్టి కూడా మనకు దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రాగడి భూమిలో అయితే మాత్రం మాక్సిమం మీకు వచ్చేసి పదమూడు నుంచి పదిహేను క్వింటల మధ్యలో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంకుర్ సీడ్లో మనకు త్రిబుల్ ఎయిట్ అండి. దీని రేటు కూడా మీకు ఎనిమిది వందల ముప్పై నుంచి తొమ్మిది వందల మధ్యలో మీ ఏరియాని బట్టి మార్కెట్లో అమ్మడం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ కావాలనుకుంటే తీసుకోండి. ఇలాంటి నేను మ్యాక్సిమం అన్ని కూడా మీకు చూపిస్తాను. మీకు మ్యాక్సిమం చూపించిన ప్రతి ఒక్కరు కూడా మీకు మంచి కాయలు, పెద్ద కాయ సైజు, బిగ్ బిగ్ బౌల్ అండి. కాబట్టి తీసుకోవాలనుకుంటే ఇలాంటి విత్తనాలు తీసుకోండి. ఇవరకు చెప్పినటువంటి సాంకేతిక మాత్రం సైజు చిన్నగా ఉంటుంది, అందరు తెలిసిన విషయమే. దిగుబడి మాత్రం పర్లేదు, కూలి వాళ్ళకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది తీసేటప్పుడు. మార్కెట్లో మాత్రం దీన్ని గత రెండు సంవత్సరాలు బ్లాక్లో అమ్ముతున్నారండి. కాబట్టి ఇప్పుడైతే తొమ్మిది వందల రూపాయలకు మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. ఇకపోతే మరి మరొకటి వచ్చేసి మీకు ప్రభాత్ వాళ్ళదండి. ప్రభాత్ వాళ్ళది రే అండి. ఈ రే అనేది మనకు నూజివీడు సీడ్ల ఆద్య ఉంటుంది కదా, ఆద్య మరియు రే అనేది రెండు కూడా సేమ్ సెగ్మెంటే, కాకపోతే కంపెనీ వేరు. ఇది కూడా మీకు ఒక మంచి సీడ్ అండి. కావాలనుకుంటే ఇలాంటి విత్తనాలు పెట్టుకోవచ్చు. ఇది నీకు పెద్దకాయ సైజు బాగుంటుంది, అంటే మరి పెద్దగా కాదు మరి చిన్నగా కాదు, కొంచెం మీడియంతో పాటు పెద్ద కాయతో పాటు ఉండే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఈ మీ యొక్క నేలను బట్టి ఉన్నటువంటి బలాన్ని బట్టి దీని యొక్క కాయ సైజు అనేది మారుతూ ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీకు ప్రభాత్ వాళ్ళది ఒక మంచి సీడ్ చెప్పుకోవచ్చు. తీసుకోవాలనుకుంటే ఇలాంటి తీసుకోండి. మరి మరొకటి వచ్చేసి కోర్సిడ్ వాళ్ళ దాంట్లో ఒక రెండు మూడు ఉంటాయండి. అందులో మీకు రెండు చెప్తాను. కోర్సిడ్ వాళ్ళది తిలక్ మరియు నర్మదా అండి. తిలక్ మరియు మన్మథ కోర్సిడ్ వాళ్ళ ఇది తిలక్ మరియు తిలక్ మరియు మన్మథ అనేది కూడా మంచి విత్తనం. ఈ తిలక్ అనేది వచ్చేసి నీకు షిఫ్ట్ సెగ్మెంట్ అండి. ఈ షిఫ్ట్ అనేది మనకు తొందర క్రాప్ అవుతుంది, అంటే దగ్గర క్రాప్ చిక్కటి క్రాప్ ఇది షిఫ్ట్ అనేది. షిఫ్ట్ ఏ విధంగా మనకు తొందర క్రాప్ వస్తుందో అదే విధంగా మనకు కోర్సిడ్ వాళ్ళ తిలక్ అండి. ఇవి రెండు కూడా సేమ్ సెగ్మెంట్. కాయ సైజు కూడా పోలిస్తే కూడా కొద్దిగా మీకు తిలక్ అనేది కొద్దిగా పెద్దగా ఉంటుంది, ఇది మనకు షిఫ్ట్ అనేది కొద్దిగా చిన్నగా ఉండే అవకాశం ఉంటుంది. కొంచెం కాయపరంగా మాత్రం పెద్దగా పెద్దగా ఉంటుంది. కూలి వాళ్ళు తీయడానికి కూడా ఈజీగా ఉంటుంది మీకు. తిలక్ అనేది కూడా మీకు అందుబాటులో ఉంటే తీసుకోండి. కోర్సిడ్ వాళ్ళది ఇది కంపెనీ. కోర్సిలోనే మనకు చాలా రకాలు ఉన్నాయి, నర్మదా కానీ మన్మదా కానీ ఇలాంటివి ఉంటాయి. మరి మరొకటి మనకు యువరాజు చెప్పినటువంటి కోర్సిలో మనకు మన్మదా కూడా ఒక మంచి విత్తనం. ఇది పెద్దకాయ సైజ్ అండి, ఇది కూడా మీకు బాగానే ఉంటుంది. ఒకవేళ మీ ఏరియాకి అందుబాటులో ఉంటే తీసుకునే ప్రయత్నం చేయండి. ఇదైతే పర్లేదు మన కోర్సుడు వాళ్ళది. కాకపోతే కోర్సుడు కాకుండా మనకు ఈ వేద వాళ్ళది వచ్చేసి ప్లాటినం అనేది చిన్నకాయ సైజ్, అంటే మనకు మీడియం చిన్నకాయ సైజు. దీన్ని ఎక్కువగా మనం సాల్పత్తి పెట్టుకుంటాం. అంటే ఎకరానికి ఎంత లేదని ఒక మూడు నుంచి నాలుగు ప్యాకెట్లు పెట్టుకున్నట్లయితే కొంచెం అధిక దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది కూలి వాళ్ళు ఎరడానికి కూడా ఈజీగా ఉంటుంది. అంటే దిగుబడి పరంగా కూడా మాకు మనకు మాక్సిమం వచ్చేసి పది నుంచి పదిహేను క్వింటాల మధ్యలో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ ప్లాటినం కూడా చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే రైతులకు కొంచెం కొత్త కొత్త వేర్ల కంటే పాత వేర్లు బెటర్ అని చెప్తున్నాను నేను. కొత్త కొత్త కూడా పర్లేదు, కాకపోతే పాత ఏమైనా ప్లాటినం ఎవరు చూసాం కాబట్టి దిగుబడి తీసాం కాబట్టి వేసుకోవాలనుకుంటే మాత్రం ప్లాటినం కూడా ఒక మంచి విత్తనం చెప్పుకోవచ్చు. కాకపోతే నేను ఉన్నటువంటి ప్రతి ఒక్క దాంట్లో కూడా మంచి మంచి విత్తనాలు అయితే పెద్దకాయ సైజు కావాల్సిన అయితే మాత్రం రణధీర్ ఒకటి పెద్దకాయ సైజు, అదేవిధంగా మీకు ఈ ట్రిపుల్ ఎయిట్ కూడా పెద్దకాయ సైజు, జైబేరి మీడియం ఉంటుంది, పెద్ద మరి పెద్దగా ఉండదు మరి చిన్నగా ఉండదు. కాకపోతే మీకు రే అనేది కూడా ఇది కూడా ఒక పెద్దకాయ సైజు, ఇది కూడా ఈ మన్మథ కూడా మీకు పెద్దకాయ సైజు అండి. ఆల్మోస్ట్ ఏదైనా కానీ మీ భూమిని బట్టి దిగుబడి అనేది పెరుగుతూ ఉంటుంది.
ఈ షిఫ్ట్ అనేది మీకు మీడియం సైజ్ ఉంటుంది. మొక్కజొన్న పెట్టుకున్న రైతులకైతే ఒక మంచి విధంగా చెప్పుకోవచ్చు. కాబట్టి మొక్కజొన్న పెట్టుకున్న రైతులు మాత్రం మాక్సిమం నేను ఇదివరకు కూడా ఒక రెండు మూడు వీడియోలు చేశాను. మొక్కజొన్న వేసుకున్న రైతులు ఎలాంటి పత్తి విత్తనాలు పెట్టుకునేది ఒక వీడియో చేశాను. ఎవరైనా రైతుల వీడియో చూడకపోతే చూడండి. ఈ మీకు మొక్కజొన్న రైతులకైతే మనకు క్రిస్టల్ త్రీ సిక్స్ నైన్ కానీ అదేవిధంగా షిఫ్ట్ కానీ ఒక మంచి విత్తనం. అంటే మీకు తొందరగా క్రాప్కి వస్తుంది కాబట్టి మీరు త్వరగా పత్తి మొత్తం ఏరుకొని మళ్ళీ పత్తి బీకి మొక్కేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మొక్క రైతులు మాత్రం తక్కువ డ్యూరేషన్ అంటే మీకు త్వరగా క్రాప్కి వచ్చే విత్తనాలు పెట్టుకుంటే బెటర్గా ఉంటుందని చెప్పి చెప్తున్నాను. నేను ఓన్లీ నేను పత్తి పెట్టుకుంటే కూడా మాత్రం పెద్దకాయ సంబంధించినటువంటి ప్రతి ఒక్క విత్తనాలు కూడా మన వివిధ రకాల కంపెనీలో ఉన్నాయి కాబట్టి మీ ఏరియాకు ఏ కంపెనీ అందుబాటులో ఉంటే తీసుకోండి. నేను చెప్పే కంపెనీలు కూడా అన్ని చోట్ల అందుబాటులో ఉంటాయి కాబట్టి కావాలనుకుంటే అనుకుంటే మాత్రం తీసుకునే ప్రయత్నం చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మాత్రం లైక్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.